ట్రంప్ ఇష్టం వచ్చినట్టు మీడియా ముందరకు వచ్చేసి ఏదంటే అదైతే చెప్పేస్తున్నాడు అబ్బా. ఏకంగా ఇరాన్కి సంబంధించినటువంటి ప్లేసెస్ అన్ని మా సొంతము, మేము అక్కడ పోయి కొడతాం ఇక్కడ పోయి కొడతాం అంటే ఇది పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను లేదంటే కన్నా సిరియా కాదు, ఇది ఇరాను. ఇక్కడ ట్రంప్ గారికి కూడా ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కన్నా ముస్లింలలో రెండు రకాలు ఉన్నారు. వాళ్ళలో ఏంటంటే కన్నా ఒకరు వచ్చేసి మొహమ్మద్ వారిని ఫాలో అయ్యేటటువంటి ఫాలోవర్స్, వాళ్ళ వల్ల పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. రెండో వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఏంటంటే కన్నా ఏకంగా అలీ గారిని ఫాలో అవుతారు. వీళ్ళ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే కన్నా ఏకంగా ఎవడైనా కానీ టచ్ చేశాడంటే కన్నా ఏకంగా వాడిని భూమిలో పాతి పెట్టేటంత వరకు ఊరుకోరు. ఏకంగా ఇరాన్కి సంబంధించినటువంటి ఖమేనీ గారే కాకుండా ఇరాన్కి సంబంధించినటువంటి మేజర్ ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ చెబుతూనే ఉన్నారు, ఇక మీద మేము అమెరికాని వదలము, ఏదో నేను పాకిస్తాన్ని బెదిరించాను, మన భారతదేశాన్ని బెదిరించాను, మోడీని బెదిరించాను అన్నట్టుగా పెద్ద పెద్ద మాటలు అయితే చెబుతున్నాడు. వీడియో చూస్తున్నటువంటి మీరు కూడా జస్ట్ ఒక వారం అయితే ఆగి చూడండి. ఇక్కడ ఏదో గల్ఫ్ దేశాలకు సంబంధించినటువంటి ఖతరు లేదంటే కన్నా కువైటు, సౌదీ అరేబియా కాదు నాయనా, ఇది ఇరాన్.